Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే 36 సైజు బ్లౌజు అయితే ఎలా కట్ చేయాలి, ఆర్మ్ లూజు ఎలా మార్కింగ్ చేసుకోవాలి, మెజర్మెంట్స్ ఎలా పెట్టాలైతే ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి, అర్థమయ్యేలాగైతే. దీనికి బ్యాక్ పార్ట్ నడుం బారు పెంచమని చెప్పారు కస్టమరు. అయితే అది నెక్కు డీపు దించమన్నారు. అది ఎలా కూడా మనం మార్కింగ్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఓకేనండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. ఏదైనా అర్థం కాకుండా డౌట్ ఉంటే మీరు నాకు మెసేజ్ కామెంట్ చేయండి. ఓకేనండి, ఇదిగోండి ఫస్ట్ ఇలా మనం లైనింగ్ని ఫోల్డింగ్ వేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది నేను మార్కింగ్ చేస్తున్నాను కదండి, అది వచ్చేసి 1 ఇంచ్ అయితే మార్క్ చేశాను కదండి. 1 ఇంచ్ ఎందుకంటే హాఫ్ ఇంచు నడుం బారు పెంచడానికి, ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం. ఈ విధంగా అయితే కింద మన నడుం దగ్గర అయితే బారు పెంచుకోవాలి. ఇప్పుడు నడుం లూజ్ తీసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి 35.5 వచ్చిందండి దీనికి. అయితే ఇది మళ్ళీ టైట్గా ఉందని చెప్పి కస్టమర్ పెంచమన్నారు ఒక హాఫ్ ఇంచు, అయితే 36. ఇప్పుడు ఈ 36ని మనం ఈ విధంగా టేప్ని అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వేసుకొని ఇలా ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నాక మళ్ళీ 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. 1.5 ఇంచెస్ ఖర్చు కోసం మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఇదిగోండి కింద డాట్స్ దగ్గర నుంచి షోల్డర్ మీద జాయింట్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఒక పావు ఇంచు మళ్ళీ స్టిచ్చింగ్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా లైన్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే ఇది చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ చూస్తే 20.5 వచ్చిందండి. ఈ ఉక్సులు పట్టి వైపు చూస్తే 10 1 10.25 వచ్చింది. ఓకేనండి, 10.25 అయితే ఇలా మనం 20.5ని అది 20.5 వచ్చింది కదా, 20.5 బ్యాక్ సైడ్, దాన్ని అయితే నేను ఇలా సగాన్ని అయితే ఫోల్డ్ చేసి టేప్ని ఈ విధంగా అయితే మార్క్ చేశాను. ఉక్సులు పట్టి వైపున మనం తీసుకోవచ్చు కాబట్టి ఈ విధంగా మన చెస్ట్ లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి షోల్డర్ని అయితే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ 5.5 ఇంచెస్ అయితే సరిపోతుందండి. 36 అయినా సరే భుజాలను కస్టమర్ భుజాలను బట్టి మనకి ఈ షోల్డర్ మెజర్మెంటు నడుము లూజుని బట్టి తీసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ ఇది 35 36 సైజ్ కాబట్టి ఈ చంక డౌన్ అనేది 6 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇది పెద్ద సైజు కాబట్టి 5.5 నుంచి మనం 6 ఇంచ్ వరకు 6, 6.30, 6.5 అట్లా మనం ఎంతైనా మార్కింగ్ చేసుకోవచ్చండి. మన చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని దానిని బట్టి మనం మార్క్ చేసుకోవాలి. ఈ సైజుకి అయితే నేను 36 సైజు, దీనికైతే 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 6 ఇంచెస్ కింద డౌన్కి మార్క్ చేసుకొని ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లోకి 1.25 ఇంచు అయితే సరిపోతుందండి. 1.25 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా అయితే కరువు తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజు, చంక లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. నడుము లూజు మ్యాచ్ కాకపోయినా పర్వాలేదండి, ఇది ఆర్మ్ లూజు, చెస్ట్ లూజు కంపల్సరీగా అయితే మ్యాచ్ కావాలి. మ్యాచ్ అయితేనే మనకి బాడీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇలా అయితే టేప్తో పెట్టేసేస్తే ఇక్కడికి ఇది 9 ఇంచెస్ వచ్చింది. ఆర్మ్ లూజ్ అయితే 9 ఇంచెస్ వచ్చిందండి. చూడండి, ఇలా ఇక్కడికైతే ఒక్క రెండు గీతలు ఎక్కువ ఉంది దీనికైతే. ఓకేనండి, ఇలా అయితే మనం మార్క్ చేసుకోవచ్చు. 1-2 గీతలకైతే ఏ ప్రాబ్లం ఏమి ఉండదండి. లేదు కరెక్ట్గా కావాలి అనుకుంటే మళ్ళీ మనం ఈ 6 ఇంచెస్ది ఒక 2 గీతలు తగ్గించుకుంటే కరెక్ట్గా అయితే అక్కడికి సెట్ అయిపోతుంది. ఓకేనండి, కొంచెం ఫ్రీగా ఉండాలి అంటే కనుక మనకి అలా 6 ఇంచెస్ తీసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ నెక్ విడత వచ్చి 2.5 ఇంచెస్ తీసుకోండి. 2.5 ఇంచెస్ తీసుకుని 3 ఇంచెస్ అయితే షోల్డర్ పెట్టేస్తే సరిపోతుందండి. నెక్ డీప్ సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేశాను చూసారా. ఇది 10.25 వచ్చిందండి. ఇది ఒక పావు ఇంచు మళ్ళీ కిందకి డౌన్ చేయమన్నారు, పెంచమన్నారు. నెక్కు డీప్ చేయమన్నప్పుడు ఇలా కిందకైతే మనం మార్క్ చేసుకోవాలి. ఈ 2.5 ఇంచెస్ సేమ్ ఇక్కడ మార్క్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా లైన్ అయితే వేసేసుకోవాలి. దీన్ని ఈ విధంగా కరువు తీసుకోవాలి. ఇలా అయితే మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి బ్యాక్ నడుము డాట్స్ అయితే వేసుకోవాలి.
నడుము డాట్స్ ఈ షోల్డర్ మీదకి వచ్చేలాగా చూసి ఇలా మిడిల్లోకి ఇదైతే ఫోల్డ్ చేసుకోండి, లేదంటే ఈ లైనింగ్ని ఫోల్డ్ చేసి ఈ విధంగా ఇక్కడికి ఇలా వేసుకోవాలి. మనకి షోల్డర్ మీదకి వస్తేనే షోల్డర్ అనేది జారకుండా చక్కగా ఈ డాట్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా 4 ఇంచెస్ అయితే నేను తీసుకున్నాను. 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇది హైట్ వచ్చేసి 15 అబోవ్ ఉంది కాబట్టి, బ్లౌజ్ హైటు 15 అబోవ్ ఉంది కాబట్టి నేను ఇలా 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను. అంటే 14 ఇంచెస్ నుంచి మనం 4 ఇంచెస్ 3.5 ఇంచెస్ అలా మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసిన దాన్ని ఇప్పుడు కటింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా ఇలా మనం మెజర్మెంట్స్ అయితే పెట్టేసేసి కట్ చేసుకోవాలండి. నడుం బారు ఎలా పెంచాలో అర్థమైందా? అది కింద ఫస్ట్నే మనం స్టిచ్చింగ్కి పావించి తీసుకోవాలి. తర్వాత ఎంత పెంచాలనుకుంటున్నామో అంత పెంచుకోవాలి. అప్పుడు మనం బ్లౌజ్ ఆది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. నడుం బారు పెంచాలి అంటే కనుక కింద ఫస్ట్ అయితే మార్క్ చేసుకోవాలండి, పెంచుకోవాలి. అప్పుడు మనం బ్లౌజ్ ఆది పెట్టేసేసి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో ఇది కూడా వివరంగా అయితే కొంచెం క్లియర్గా చెప్తానండి. ఇది షార్ట్ హ్యాండ్స్. షార్ట్ అంటే మరీ షార్ట్ ఏం కాదు, కాకపోతే చంక డౌన్ ఎక్కువ ఉంటుంది. ఇలా ఇదిగోండి మనం అడ్జస్ట్ అయితే కరెక్ట్గా చూసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి పావించు స్టిచ్చింగ్ కోసం తీసుకోవాలి. దీనికైతే పైపింగ్ వేస్తాను కాబట్టి ఇలా పావించు తీసుకున్నాను. ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూస్తున్నాను చూడండి. ఈ విధంగా మన ఆది బ్లౌజ్ని బట్టి ఇలా ఇలా చెక్ చేసుకొని ఈ ఆదిని బట్టి పెట్టేసేసుకోవచ్చు. 6 ఇంచెస్, 6.5 లూజు, 6 అంగుళాలు హ్యాండ్ బారు, మళ్ళీ పావించ్ ఎక్స్ట్రా ఖర్చు స్టిచ్చింగ్ కోసం, 6.5 హ్యాండ్ లూజు. ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని ఇలా లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది 6 అంగుళాలే కదా అని చెప్పి మనం 3 ఇంచెస్ తీసుకుంటాము. నార్మల్గా అయితే నేను 3 ఇంచెస్ తీసుకుంటాను. కాకపోతే ఈ మేడంది ఆది బ్లౌజు ఎక్కడికుందో చూపిస్తాను చూడండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. ఇలా చంక దగ్గరికి వచ్చేసరికి బాగా కరువు కిందకి డౌన్కి వచ్చేలాగా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటారు, సన్నగా పెట్టుకుంటారు హ్యాండ్ని. చూసారా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఇలా ఇక్కడికి ఉంది ఇదైతే. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది చూపిస్తాను. ఈ ఒకటే మనం మెజర్మెంట్ పెట్టుకుంటామని ఏమీ లేదండి. 3 ఇంచెస్, 3.5 ఇంచెస్ అంటే మన చాయిస్ అది, కస్టమర్ చాయిస్ అది. కాబట్టి ఇది 4 ఇంచెస్ వచ్చింది.
4 ఇంచెస్కి అయితే డౌన్కు ఉంది చంక డౌను. చూసారా? ఇలా అయితే కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ చేయాలి. మనం నార్మల్గా తీసుకుంటే 3 ఇంచెస్ 3.5 ఇంచెస్ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆర్మ్ లూజు చూసారా, ఆర్మ్ లూజ్ తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ తీసుకొని ఈ విధంగా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి అక్కడికి ఈ ఖర్చు ఫైనల్గా స్టిచ్చింగ్ ఎక్కడికి ఉందో అక్కడికి ఇలా అయితే పెట్టేసేసి మార్క్ చేశాను కదా, మార్కింగ్ దగ్గర పెట్టేసేస్తే అక్కడికి వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని ఒకసారి ఈ బ్లౌజ్ని బట్టి కూడా మనం ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆది బ్లౌజ్ని బట్టి మీరు ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా ఉందో లేదో నేను చెక్ చేస్తున్నాను చూపించడం కోసం. ఈ విధంగా చూసారా, ఇది కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే లైన్ వేసేసుకోండి. ఇక్కడికైతే స్టిచ్చింగ్ వస్తుంది మనకి. ఇది ఎక్స్ట్రా ఖర్చుకు వస్తుంది. ఇదిగోండి, ఇలా జాయింట్స్ అయితే వేసుకోవాలి. లైనింగ్ జాయింట్ అయితే వేసుకోవాలి. 4 సైడ్స్ జాయింట్స్ వేస్తానండి నేను, ఎక్కువ అయితే ఖర్చులోకి పోతాయని చెప్పి. ఇదిగోండి, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచెస్ మళ్ళీ 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలా ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర నుంచి అయితే ఇలా డౌన్ చేసుకుంటూ కిందకి ఈ విధంగా కరువు తీసుకోవాలి. ఇలా మనం హ్యాండ్స్ని అయితే మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన దాన్ని కట్ చేసేసుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మరి కామెంట్ రూపంలో అయితే అడగొచ్చు. ఓకేనండి. ఇలా ఇక్కడ కొంచెం చూసారా, హ్యాండ్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది స్టిచ్చింగ్ కదా, ఇక్కడికి కట్ చేసేసుకోవాలి. కటింగ్ పెట్టాలి సింపుల్గా, చిన్నగా అయితే కత్తిరితో ఘాటు పెట్టాలి. మళ్ళీ మిడిల్లో కూడా షోల్డర్ మీద కూడా ఘాటు పెట్టేసేయాలి. ఇలా కటింగ్ పెట్టిన తర్వాత మనం హ్యాండ్స్కి లోతు తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారా, 1 ఇంచు ముందు మార్క్ చేశాను కదా, 1 ఇంచు లేకపోతే కనుక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కత్తిరితో కటింగ్ పెట్టిన దగ్గర నుంచి ఖర్చు అంటే అక్కడి నుంచి ఇక్కడికి ఈ 1 ఇంచు దగ్గరికి అయితే ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లోకి ఈ ఫోల్డింగ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 3/4 ఇంచు టేప్ని అయితే ఇలా పెట్టేసేయాలి. 3/4 ఇంచు తీసుకొని అటో మార్కింగ్ ఇటో మార్కింగ్ ఇలా చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత దీని కరువు, ఇది హ్యాండ్ లోతు తీసుకోవడం చాలామందికి ఈ షేప్ అనేది రాదు కదా, దానికోసం ఇలా అయితే చూపిస్తున్నాను. ఇలా ఇదిగోండి, ఇలా ఐబ్రో షేప్లో అయితే చక్కగా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసి దీన్ని కట్ చేసేసుకోవాలి.
చూసారా, చాలా సింపుల్ అండి, కష్టమేమి కాదు. 1-2 సార్లు ప్రయత్నిస్తే ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా, సారీ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు క్రాస్కి అయితే ఈ లైనింగ్ని వేసేసుకోవాలి. లైనింగ్ మీద ఈ బ్యాక్ పార్ట్ని వేసేసి ఈ కింద నుండి ఇక్కడ 2 ఇంచెస్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే లేదనుకోండి మొత్తం మార్కింగ్ వేసేసుకొని తర్వాత మనం 2 ఇంచెస్కి మైనస్ చేసుకోవచ్చు. ఓకే, 2 ఇంచెస్కి ఒక లైన్ వేసుకోవచ్చు. ఇలా చుట్టూ కూడా ఈ బ్యాక్ పార్ట్ని వేసేసి చుట్టూ మొత్తం అంతా మార్కింగ్ వేసేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత మనం 2 ఇంచెస్కి ఒక లైను స్కేల్తో అయితే ఒక లైన్ డ్రా చేసుకోవచ్చు. నేను ఇది ఈ లైనింగ్ సారీ ఇది బ్లౌజు లైనింగ్ అయితే సరిపోలేదు కాబట్టి ఇది 80 సెంటీమీటర్స్ ఇచ్చారు. 36 సైజు బ్లౌజ్ కదండి, ఇది సరిపోదు. హ్యాండ్స్ చిన్నవి కాబట్టి, షార్ట్ హ్యాండ్స్ కాబట్టి దీనికి ఇది సరిపోయింది, లేదంటే సరిపోదు. మీటర్ ముక్క తీసుకోండి. మీరైతే ఇలా రిస్క్ తీసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ షేప్ అనేది తేడా వస్తే కస్టమర్కి మళ్ళీ నచ్చకపోవచ్చు. కాబట్టి ముందే మీరు చెప్పేసేయండి 80 అయితే సరిపోదని. ఓకేనండి. ఇట్లా మనం వేసుకున్న తర్వాత క్రాస్గా ఇదిగోండి, ఇది బ్లౌజు, ఆది బ్లౌజు ఉక్సులు పట్టి వైపు తీసుకొని ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ మీద జాయింట్ దగ్గరికి ఇలా రెండు సమానంగా పెట్టేసేసి స్ట్రైట్గా అయితే పెట్టి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ని ఇలా కరెక్ట్గా అయితే పావు ఇంచు విడిచిపెట్టి అక్కడి నుంచి ఈ స్టిచ్చింగ్ ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసేసుకోవాలి. ఎందుకంటే ఇది నెక్ కోసం, నెక్కుకి మార్కింగ్ చేసుకోవడానికి నెక్ డీప్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి వైపు ఇదిగోండి ఇక్కడ షేప్ డాటు బ్లౌజు అటాచ్ చేసి స్టిచ్చింగ్ ఉంటుంది, అక్కడికి మార్క్ చేసుకొని మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి 2 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ డాట్స్ మెయిన్ డాట్ ఎంత ఉంది, 2.5 ఇంచెస్ ఉంది. సేమ్ ఇది ఆది ఈ బ్లౌజ్కి షేప్ అనేది బాగుందని చెప్పారు కస్టమర్ కాబట్టి నేను దానిని బట్టి సేమ్ అదే పెట్టేస్తున్నాను. కాకపోయినా మనం 2.5 ఇంచెస్ అయితే దీనికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ బ్లౌజ్ని సైడ్ జాయింట్ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా అయితే ఇక్కడ మార్క్ చేసుకోండి. లేదు అనుకోండి 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా 1 ఇంచ్ పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఈ డాట్స్ని కలిపేసుకోవాలి.
ఇదిగోండి ఈ విధంగా ఈ బ్లౌజ్కి షేప్ అనేది బాగుందన్నారని చెప్పి ఈ డాట్స్ ప్రతిదీ కూడా నేను సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేస్తున్నానండి. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. లేదన్నా సరే 36 సైజ్ కాబట్టి మనం 2.5 ఇంచెస్ డాట్స్కి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ డీపు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా స్క్వేర్కి అయితే లైన్ వేసేసుకోండి, స్కేల్తో వేసుకోండి రాకపోతే. ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ రౌండ్ అయితే షేపు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా నెక్ డీప్ వెడల్పు కావాలంటే కొంచెం లోపలికి మార్క్ చేసుకోవచ్చు. ఇది చంక డౌను ఇలా సేమ్ స్క్వేర్ నెక్లో అయితే మార్క్ చేసుకొని స్క్వేర్ టైప్లో బాక్స్ లాగా మార్క్ చేసుకొని ముందు మార్కింగ్ చేసిన దానికి కిందకి హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇలా కిందకైతే కరువు ఒక హాఫ్ ఇంచు సేమ్ కరువు కిందే మళ్ళీ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ డాట్ పొడవు ఎంత వచ్చిందో కూడా సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి నేను పెడుతున్నాను. ఈ విధంగా అయితే మనం ఇలా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇది 2.5 ఇంచెసే ఉందండి. డాట్ పొడవు కూడా 2.5 2.5 అంగుళాలు ఉంది. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి వైపు ఇది 1.5 ఉంది. 1.5 అయితే నేను 2 అంగుళాలు పెడుతున్నాను. ఇది 2 అంగుళాలు మనకు స్టిచ్చింగ్కి అంతా పోను 1.5 వచ్చేస్తుంది. సన్నగా అయితే మనం డాట్ వేసుకుంటాం కాబట్టి ఇలా సరిపోతుంది ఇక్కడికి 2 ఇంచెస్కి. ఇదిగోండి పైనుంచి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని కిందకి పెట్టేసేసి ఒక హాఫ్ ఇంచు ఇక్కడ నుంచి ఫోల్డ్ చేసి టేప్ని ఈ విధంగా 2 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఈ డాట్స్ స్టిచ్చింగ్ వేయలేమంటే కనుక మార్క్ చేసుకోండి, లేదంటే మనం మార్క్ చేసుకోకపోయినా పర్వాలేదు. ఓకేనండి. ఇక్కడ నుంచి చంకలో డాట్కు అయితే 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేపు పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పారు కాబట్టి నేను దీన్ని ఒకసారి ఇలా చెక్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఉక్సులు పట్టి వైపు స్టిచ్చింగ్ ఉంటుంది షేప్ డాట్కి దాని బ్లౌజ్కి కలిపి అక్కడ నుంచి అక్కడికి ఇలా మార్క్ నేను చూశాను, కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇది కూడా ఇక్కడికైతే నేను మార్క్ చేస్తున్నాను. ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుంది. ఇలా అయితే మార్కింగ్ వేసుకోండి. ఇది ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది దానికి అక్కడికి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకొని ఒకసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం లూజ్ ఎక్కువ ఉంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం తగ్గించుకొని సైడ్లు కటింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజ్ ఆదిని బట్టి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కువ వచ్చిందనుకోండి చెస్ట్ అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. కాబట్టి ఇలా అయితే మనం ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మంచి గిఫ్ట్ అయితే ఇవ్వాలని ఆశపడుతున్నాను. లక్కీ డ్రా ద్వారా అయితే ఇస్తానండి. 3 నెంబర్స్కి అయితే కంపల్సరీగా 3 నెంబర్స్కి లక్కీ డ్రా అయితే తీస్తాను. మీ నేమ్స్ రాసుకొని ఆ నేమ్స్ అయితే తీస్తాను. ఓకేనండి. మీరు చేయవలసిందల్లా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా సరే మీరు ఏది చేసినా అది స్క్రీన్ షాట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకేనండి. ఇది బ్లౌజ్ పీస్ చూస్తున్నారా, కట్ చేస్తున్నాను. ఇది మనం బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా వేసుకోవాలి బ్లౌజ్ పీస్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. ఇది ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే క్రాస్గా వేసుకోవాలి. ఇలా వేసి స్టిచ్చింగ్ చేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay friends, thank you.